అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించడంపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పేదలకు, వృద్ధులకు, చిరు వ్యాపారులకు అన్నా క్యాంటీన్లు ఆకలి తీర్చేవని తెలిపారు. వైకాపా ప్రభుత్వంలో వాటిని మూసేశారని మండిపడ్డారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించడం సంతోషంగా ఉన్నారు.
రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పుడు ఆ అన్నా క్యాంటీన్ పూర్తి విస్మరించి పూర్తిగా తొలగించారు. ఎంతోమంది పేదలు ఇబ్బంది పడ్డారు. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మన మ్యానుఫ్యాక్చర్లో ఫస్ట్ మూడోదిగా అన్నా క్యాంటీన్ మొదటి సంతకం పెట్టి పేదల అభ్యు అభ్యున్నతికి ఎంతో పాటుపడాలని చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారు.
అన్నా క్యాంటీన్లో భోజనాలు అన్నీ బాగానే ఉన్నాయి. ఇదివరకు నేను తినేవాడిని. జగన్మోహన్ వచ్చిన ఆపేశాడు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మళ్ళీ పెడుతున్నారు.
పేదలకు ఐదు రూపాయలకి అన్నం ద్వారా చాలా పేదలు కడుపు నింపుకునేవాళ్ళు. అట్నే అట్నే కంటిన్యూ సాగుతుంది. ప్రభుత్వం మారిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ ప్రభుత్వ అది అన్నా క్యాంటీన్ తీసేసి పేదలను కడుపు కొట్టి పేదలను చాలా ఇబ్బంది పెట్టాడు. మళ్ళీ తిరిగి చంద్రబాబు మళ్ళీ అధికారంలోకి వచ్చినాక మళ్ళీ అన్నా క్యాంటీన్ ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి పేదలు చాలా మంది చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు.
చంద్రబాబు చంద్రబాబు గారు ఉన్నప్పుడు అప్పుడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది మూత మూత వేశారు. తర్వాత చాలామంది పేదోళ్ళు, సాదా అందరూ చాలామంది అన్నం లేక అల్లాడిపోయారు. అది మళ్ళా చంద్రబాబు వచ్చిన తర్వాత మళ్ళీ అమలు చేశారు. మాకు కూడా సంతోషంగా ఉంది. ఐదు రూపాయలు భోజనం పెట్టాలంటే చాలా కష్టం ఈ రోజుల్లో. ఈ రోజుల్లో వాటర్ పోయి తినాలంటే నూట యాభై రూపాయలు అవుతుంది. టిఫిన్ చేయాలంటే వంద రూపాయలు అవుతుంది. ఐదు రూపాయలు భోజనం చంద్రబాబు పెడుతున్నాడంటే చాలా గొప్ప విషయం.